News. తెలంగాణలో వైరల్ ఫీవర్స్ విజృంభిస్తున్నాయి. విషజ్వరాలతో జనం మంచం పడుతున్నారు. వర్షాకాలానికి తోడు వాతావరణ మార్పులతో అంటువ్యాధులు వ్యాపిస్తున్నాయి. అటు రోగులతో ప్రభుత్వ, ప్రైవేట్ హాస్పిటల్స్ హౌస్ఫుల్ అవుతున్నాయి. అయితే ఈ టైంలో జనం ఇష్టం వచ్చినట్టు సొంత వైద్యం చేసుకోకుండా క్వాలిఫైడ్ డాక్టర్ల దగ్గరికే వెళ్లాలంటున్నారు వైద్యులు.
తెలంగాణలో విషజ్వరాలు విజృంభిస్తున్నాయి. ఇంటికొకరు చొప్పున మంచాన పడ్డారు. అటు ఆసుపత్రులు జ్వరపీడితులతో నిండిపోతున్నాయి. రక్త పరీక్షల కోసం వస్తున్న బాధితులతో ల్యాబ్లు కిటకిటలాడుతున్నాయి. వైరల్ ఫీవర్ కేసులు ఎక్కువగా వస్తున్నాయి. వర్షాలు పడుతూ ఉండడం, వాతావరణ మార్పులతో విషజ్వరాలు చుట్టుముట్టాయి. దోమలు వ్యాప్తి చెందడంతో జ్వరాలు కూడా ఎక్కువ అవుతున్నాయని వైద్యులు చెబుతున్నారు. డెంగ్యూ వ్యాధి కూడా ప్రబలిందన్న ప్రచారంతో ప్రజలు భయపడి జ్వరం రాగానే వెంటనే ఆసుపత్రికి పరుగులు తీస్తున్నారు. దోమలు, పారిశుద్ధ్య లోపం, సీజనల్ వ్యాధులతో ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులకు వచ్చే రోగుల సంఖ్య ఇటీవల భారీగా పెరిగింది. విషజ్వరాలకు తీసుకోవాల్సిన చికిత్స, చర్యలపై వైద్యాధికారులకు తగిన సూచనలు చేస్తున్నారు. దగ్గు, జలుబు, జ్వరం, ఒళ్ళు నొప్పులు, గొంతు నొప్పి, ఎక్కువగా దాహం వేయడం, రుచి వాసన తెలియకపోవడం వంటి లక్షణాలు కనిపిస్తే నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యుల్ని సంప్రదించాలని సూచిస్తున్నారు డాక్టర్లు. ఉమ్మడి నల్లగొండ జిల్లా వ్యాప్తంగా గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలు, వాతావరణంలో మార్పుల కారణంగా అంటువ్యాధులు, వైరల్ ఫీవర్స్ పెరుగుతున్నాయి. దీంతో నల్లగొండ, సూర్యాపేట, మిర్యాలగూడ, భువనగిరి, కోదాడ లాంటి పట్టణాలతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఏరియా ఆసుపత్రులు, జిల్లా కేంద్ర ఆసుపత్రులు, ప్రైవేట్ ఆసుపత్రులకు రోగుల తాకిడి ఎక్కువైంది. ఇలాంటి టైంలో ప్రజలు జాగ్రత్తగా క్వాలిఫైడ్ వైద్యుల్ని సంప్రదించాల్సిన అవసరం ఉంది.
లూజ్ మోషన్స్ ఎప్పుడన్నా డయేరియా తోటి వస్తే ఆటోమేటిక్గా మనం ముందు డిహైడ్రేషన్ కరెక్ట్ చేసుకోవాలన్నమాట. చాలామంది కొన్ని బయట ఎక్కడెక్కడికో చూపించుకుని రావటం జరుగుతూ ఉంటుంది. మనకి లాస్ట్ స్టేజెస్లో క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర సలహాలు తీసుకుని వాళ్ళ మందులు వాడుకుంటే లూజ్ మోషన్స్ అన్నీ తగ్గుతాయి.
దీనంతటికీ వర్షాకాలం ప్రారంభంలో పల్లెలు, పట్టణాల్లో పారిశుద్ధ్యం అధ్వాన్నంగా ఉండడమే కారణమని తెలుస్తోంది.